సాతాను హవ్వను శోధిస్తున్నటువంటి విధానాన్ని, హవ్వ శోధించబడినటువంటి విధానాన్ని మనం తెలుసుకుంటా ఉన్నాం. హవ్వ ఎందుకు అవిధేయత చూపించాలనుకుంది అనేటువంటి దాని గురించి గడిచిన భాగంలో విన్నాం. తాను దేవుని స్థానాన్ని కోరుకున్నట్టుగా, అందుకే తాను అవిధేయత చూపడానికి ప్రయత్నించినట్టుగా మనం విన్నాం. ఈ భాగంలో హవ్వ ఏ విధంగా దేవుని ఆజ్ఞకు అవిధేయత చూపిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్రమంగా దేవుని మాటలు ఆలకిస్తున్నారా? ఆదికాండం మూడో అధ్యాయం ఐదో వచనం వరకు గడిచిన భాగాల్లో మనం పూర్తి చేశాం. ఈరోజు ఆరో వచనాన్ని ధ్యానం చేద్దాం. ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియునై యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. సాతాను మనల్ని అవిధేయత చూపించడానికి ప్రోత్సహిస్తాడు, కానీ అవిధేయత చూపే విధంగా సాతాను చేయలేడు. అంటే మన మనస్సులను టార్గెట్ చేసి, ప్రేరేపించి, అబద్ధాలు చెప్పి దేవునికి అవిధేయత చూపించడానికి అన్ని రకాలుగా మనల్ని ముందుకు నెడతాడు. కానీ అవిధేయత చూపించే క్రియ మనమే చేయాలి. మనం సాతాను యొక్క మోసంలో చిక్కుకోకపోతే అవిధేయత చూపించే ప్రక్రియను తప్పించుకోగలుగుతాం. దేవునికి వ్యతిరేకంగా నడిచే విధానాన్ని తప్పించుకోగలుగుతాం. సో ఇక్కడ అది మనం అర్థం చేసుకోవాలి. హవ్వ తనకు తానుగా దేవునికి అవిధేయత చూపించింది. తాను అవిధేయత చూపించడానికి సాతాను ప్రోత్సహించాడు. కానీ హవ్వ తనకు తానుగా ఆ మాటలన్నీ విన్న తర్వాత దేవునికి అవిధేయత చూపడానికి నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి హవ్వకి ఇక్కడ రెండు స్వరాలు వినబడ్డాయి అనాలి. ఒకటి దేవుని స్వరం, రెండోది సాతాను స్వరం. తనను ప్రేమించే దేవుని స్వరం, తన నాశనాన్ని కోరుకుంటున్న సాతాను స్వరం. తన నాశనాన్ని కోరుకుంటున్నాడు సాతాను అనే సంగతి హవ్వకి తెలియదు, అర్థం కాలేదు. ఇంకా చెప్పాలంటే దేవుని కంటే ఎక్కువగా సాతాను తనను ప్రేమిస్తున్నాడని హవ్వ అనుకుని ఉండొచ్చు. దేవుని మంచితనాన్ని ఆమె అనుమానించినప్పుడు దేవుని కంటే సాతాను నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, అందుకే దేవుడు దాచిపెట్టింది కూడా నాకు తెలియపరిచి నాకు మంచి చేశాడు అని హవ్వ భావించిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం. ఈరోజు మనలో చాలామంది కూడా అలాంటి ఆలోచనలో కొన్నిసార్లు ఉంటూ ఉంటారు. హవ్వ మొత్తానికి దేవుని స్వరాన్ని పక్కకు పెట్టి సాతాను స్వరానికి లోబడాలని ఆమె నిర్ణయించుకుని ఆ క్రమంలో ఈ మూడు పనులు చేసింది. మూడు రకాల ఆశలకు ఆమె లొంగిపోయింది. మూడు రకాల పనులు ఆమె చేసింది. ఆ మూడు ఏంటంటే చూడడం, ఆశించడం, తీసుకోవడం. చూడడం, ఆశించడం, తీసుకోవడం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పటికి కూడా మనము శోధించబడుతున్నామనంటే, పాపం చేస్తున్నామంటే ఈ మూడే మెట్లుగా ఉన్నాయి. చూడడం, ఆశించడం, తీసుకోవడం. బైబిల్లో తప్పిపోయిన ఏ వ్యక్తి గురించైనా మీరు ఆలోచన చేయండి, ఈ మూడు మెట్లు ఖచ్చితంగా కనబడతాయి, అది ఎవరైనా. సో పాపం అనేది చూడడంతోనే ప్రారంభమవుతుంది. పతనం చెందిన అనేకులు చూడడంతోనే దాన్ని ప్రారంభించి, చూసిన తర్వాత ఏమైంది, ఒక అంశాన్ని మనం చూసి వెంటనే వదిలేయలేము. చూసిన తర్వాత దాని గురించి ఆశలు మనలో పుడతాయి, పెరుగుతాయి, మన మనస్సుల్లో అవి గూడు కట్టుకుంటాయి. చూస్తుండగానే ఎన్నో ఆలోచనలు మనసుల్లో పుడతాయి. ఒకటి చూసి, రెండు ఆశలు పెంచుకొని, మూడవదిగా చెయ్యి చాచి దొంగతనంగా దాన్ని తీసుకొని దేవునికి అవిధేయత చూపిన వారుగా పతనం చెందిన ప్రతి ఒక్కరు ఉన్నారు. అందులో హవ్వ కూడా ఉంది. సో ఈ మూడు కలిసి జరుగుతున్న విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మొట్టమొదటిగా చూడడం మీద మనం దృష్టి పెట్టాలి. ఈ చూసే విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండగలిగితే మిగతావి రెండు సెట్ అయిపోతాయి. ఏవేవి మనం చూడాలో వాటిని మాత్రమే చూడడానికి, ఏవి మనం చూడకూడదో వాటిని మనం చూడకుండా ఉండటానికి మన మనస్సును మనము సరిచేసుకుంటే దాదాపుగా ఈ విషయంలో మనము జయ జీవితాన్ని కలిగి ఉంటాం. ఈరోజు ఈ మాటలు వింటుండగా ఈ విషయాన్ని ఆలోచన చేయండి. ఏమి చూస్తున్నాను, ఏవి నా కన్నులతో చూస్తున్నాను, వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. వ్యర్థమైనవి చూడకుండా నా కన్నులు తిప్పివేయము అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థించే వారమై ఉండాలి. ఇంకా చెప్పాలంటే దేవుని సన్నిధిలో వ్యర్థమైనవి తిప్పివేయమని ప్రార్థన చేసి వ్యర్థమైన వాటిని చూడడానికి పరుగులు పెట్టేవారంగా కాకుండా, చేసిన ప్రార్థనకు తగ్గట్టుగానే వ్యర్థమైన వాటిని చూడకుండా ఉండటానికి మన మనస్సును స్థిరపరుచుకోవాలి. యోబు అన్నట్లు మన కన్నులతో మనం ఒక నిబంధన చేసుకోవాలి, ఒక అగ్రిమెంట్ చేసుకోవాలి. నా కన్ను ఇక నుండి ఫలానా విషయాలు చూడదు, చూడకూడదు, ఈ విషయాలు మాత్రమే నేను చూస్తాను అని మనం ఒక నిర్ణయం ఎప్పుడైతే చేసుకుంటామో ఆ నిర్ణయాన్ని బట్టి పవిత్రమైనటువంటి విధానంలో మన జీవితం కొనసాగుతుంది. వ్యర్థమైన విషయాలు చూడకుండా దేవుడు మనలను తప్పిస్తూ తన వంతు పని తాను చేస్తున్నప్పుడు వ్యర్థమైన వాటిని చూడడానికి మనం పరుగులు పెడితే అందులో అర్థం లేదు. వ్యర్థమైన వాటిని చూడడానికి ఇప్పుడు ఈరోజు చాలా ఎక్కువ అవకాశం ఉంది. ఒకానొక సమయంలో వ్యర్థమైనవి చూడడానికి అంత ఎక్కువ అవకాశాలు లేకపోయినప్పటికీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ప్రపంచాన్ని మన ఎదుటి పెడుతుంది కనుక మంచి చూస్తావో చెడు చూస్తావో నీ ఇష్టం. నిన్నెవరు ఈ విషయంలో ఆపలేరు, నిన్నెవరూ ఈ విషయంలో కంట్రోల్ చేయలేరు. వ్యర్థమైనవి చూసి వ్యర్థమైన ఆశలు పెంచుకొని వ్యర్థమైన కార్యాల కొరకు పరుగులు పెడతావో, వ్యర్థమైనవి చూడకుండా నీ కన్నులు తిప్పివేసుకొని మంచి విషయాల్ని ప్రేమిస్తూ మంచిని చూస్తూ మంచినే నీ మనసులో నింపుకొని మంచి కార్యాలు చేస్తావో ఆలోచించుకోవాల్సింది నువ్వే. కొన్నిసార్లు చూడడంతో ప్రారంభమైనప్పుడు ఈ చూసే చూపుల విషయానికి వచ్చినప్పుడు రకరకాలైన మాటలు ఉన్నాయి. గ్రహపాటుగా కొన్ని మనం చూస్తాం, అనుకోకుండా అవి మన కన్నులకు తారసపడతాయి. అవి మనం కావాలని చూసినవి కాదు, కానీ మన కన్నులకు తారసపడ్డాయి. ఇప్పుడు నేను శోధించబడకూడదు నువ్వు అనుకుంటే, పాపం చేయకూడదు అని నువ్వు అనుకుంటే రెండోసారి చూసే ప్రయత్నం చేయకూడదు. ఒకసారి చూసావు అంతే, దాన్ని వదిలేసేయాలి. రెండోసారి చూసే ప్రయత్నం చేసావు అని అంటే నీకు దాని మీద ఆసక్తి ఉందని అర్థం. ఎప్పుడైతే ఈ రెండోసారి చూసావో అది పొరపాటు అవుతుంది. గ్రహపాటు పొరపాటుగా మారి మూడోసారి చూడడానికి అలవాటు పడతాం. వ్యర్థమైన వాటి నుండి మన కన్నులు తిప్పివేసుకునే ప్రయత్నంలో ఈ జాగ్రత్త వహించాలి. ఒక ఆయన మాట అన్నాడు, పక్షులు మన తల మీద ఎగరనివ్వకుండా మనం చేయలేం, కానీ అవి మన తల మీద గూడు కట్టుకొనివ్వకుండా వాటిని మనం ఆపొచ్చు.
మన కన్నులకు గ్రహపాటు చర్యగా కొన్ని దృశ్యాలు కనపడితే కనపడొచ్చేమో కానీ రెండోసారి వాటిని చూడకుండా, మూడోసారి వాటిని చూడకుండా మన కన్నులను మనం భద్రం చేసుకోవచ్చు. అంతేకాదు, మన కన్నుల విషయంలో ఆ విధమైన జాగ్రత్త ఎప్పుడు మనం తీసుకుంటామో ఇప్పుడు మన ఆలోచనలు కూడా పవిత్రంగానే ఉంటాయి. ఒక చూసే దాని విషయమే కాదు కానీ నువ్వేం వింటున్నావో అది కూడా ఇప్పుడు చాలా ప్రాముఖ్యం. ఎవరి మాటలు వింటున్నావో, ఏ విషయాలు వింటున్నావో, వినడం వల్ల మనసులో చెడ్డ ఆలోచనలు వస్తాయా? ఖచ్చితంగా. చూడడం వల్ల వస్తాయి, వినడం వల్ల కూడా వస్తాయి. మన సెన్స్ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో, స్పర్శను తెలిపేటువంటి మనకు ఈ ఆర్గన్స్ ద్వారా వినడం, చూడడం, తాకడం, వీటి వలన ఖచ్చితంగా మనం పాపంలో పడిపోవడానికి అవకాశాలు ఎక్కువ. కాబట్టి ఈ విషయాల్లో మనం జాగ్రత్త తీసుకొని ముందుకెళ్ళినప్పుడు చాలా వరకు మనం తప్పించుకోగలుగుతాం. ఒకవేళ చూసినప్పటికీ, కొన్ని విషయాలు చూసినప్పటికీ, ముఖ్యంగా గ్రహపాటుతో నువ్వు వాటిని చూసినప్పటికీ హృదయంలో నీకు ఒక ఆశ కలుగుతుంటే ఏమని మళ్ళా చూడమని, లేదా ఆ చూసింది ఏదో చెయ్యమని, చూసిన దాన్ని ఆలోచించమని, చూసిన దాన్ని ఊహించమని, చూసిన స్థలానికి వెళ్ళమని నీ మనసులో ఆలోచన కలుగుతుంటే నో అని చెప్పాలి, కుదరదు అని చెప్పాలి. ఆ ఆశలకు మనం తావు ఇవ్వకుండా, ఆ ఆశలకు మనం లొంగిపోకుండా జీవించగలగాలి. దేవుడు కొన్ని కొన్ని మన కొరకు సిద్ధపరిచి ప్యాక్ చేసి పెట్టాడు. అప్పటి వరకు కొన్ని మనం చూడకూడదు, అప్పటి వరకు మనం కొన్ని తెలుసుకోకూడదు, అప్పటి వరకు కొన్నిటి వాసన కూడా మనకు తెలియకుండా ఉండటం మంచిది. దేవుడు వాటిని మనకు అనుగ్రహించే వరకు వేచి చూద్దాం. ఆ గిఫ్ట్ను ఓపెన్ చేసిన రోజున, ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ను తీసుకున్న రోజున, ఆ రోజు చాలా సంతోషాన్ని పొందుకోగలిగేటువంటి వ్యక్తిగా ఉంటావు. దేవుడు మన కొరకు ఒక బహుమానాన్ని సిద్ధపరిచి ఉండగా దేవుని పిల్లలమైన మనం దొంగతనంగా దాన్ని తీసుకోవాల్సిన అవసరం ఏంటి? దొంగతనంగా దాన్ని మనం చూడాల్సిన అవసరం ఏంటి? చెయ్యి చాచి తీసుకోవాల్సిన అవసరం ఏంటి? ఆలోచన. నీకంటూ దేవుడు ఒక బహుమానాన్ని సిద్ధపరిచాడు కదా, నీకంటూ ఒక స్థానాన్ని సిద్ధపరిచాడు కదా. దేవుడిచ్చే సమయం వరకు మనం ఎదురు చూడాలి. ఇంకొక విషయాన్ని గమనించండి.
పాపం చేసే ప్రతి వ్యక్తి మొదట్లో ఎలా ఉంటాడంటే భయపడుతూ భయపడుతూ అందులో కొనసాగుతాడు. తర్వాత సిగ్గు లేకుండా మారిపోతాడు, అది వేరే విషయం. తన హృదయాన్ని మనసును కఠినపరుచుకొని ఎవరు చూస్తే నాకేంటి అని ప్రవర్తించేటువంటి విధానాలు తర్వాత కాలంలో ఏర్పడతాయి. కానీ మొదట్లో అది ఎలా ఉంటుందంటే, చెయ్యకూడదు నేను చేస్తున్నాను అనేటువంటి ఆలోచన మనసులో ఉన్నప్పుడు భయభయంగా భయభయంగా ఆ పని చేస్తూ, దేవుని పిల్లలమైన మనం అలా ఎందుకు చేయాలి? భయభయంగా ఎందుకు చేయాలి? ధైర్యంగా మనము ముందుకు వెళ్ళొచ్చు కదా. ఇక్కడ చూడండి, హవ్వ కూడా ఈ పని చేసేటప్పుడు ధైర్యంగా పోయి ఆ చెట్టు పండు కోసుకొని తినుంటుందా? నాకు తెలిసి భయపడుతూ భయపడుతూ ఆ పండును తీసి తిని ఉండొచ్చు. ఒకవైపు ఏమో దేవుడి మాట, రెండో వైపు ఏమో సాతాను మాట, ఈ రెండింటి మధ్య ఊగిసలాడుతూ తను ఆ పండును తీసుకుని ఉండొచ్చు. అయితే ఆమె తీసుకొని ఆమె తినడం మాత్రమే కాకుండా ఆదాము కూడా తీసుకొచ్చి దాన్ని అప్పగించి. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటో తెలుసా? సాతాను ఆదామును శోధించలేదు. ఎందుకు శోధించలేదు? కారణం, ఆ బాధ్యత హవ్వకు అప్పచెప్పాడేమో. హవ్వే ఆదామును శోధించింది అనొచ్చు. సాతాను ఒకవైపు అంటించి చక్కగా నాటకం చూస్తున్నాడు అనుకోవాలి. ఇక్కడ జరుగుతున్న దాన్ని అంతటినీ ఒక వింతగా చూస్తూ ఉన్నాడని అనుకోవాలి. మన జీవితాల పట్ల దేవునికి ఉన్నతమైన ప్రణాళికలు ఉన్నాయి. చాలా గొప్ప ఆలోచనలు దేవునికి ఉన్నాయి. ఆ ఆలోచనలు నెరవేర్చకుండా చెడగొట్టాలనేదే సాతాను కోరిక. ఆ ఆలోచన మన జీవితంలో నెరవేర్చబడకూడదు అని అంటే ఈ మధ్యలోనే ఇవన్నీ. చూడండి, ఎంతమంది జ్ఞానం కలిగినటువంటి పిల్లలు, మంచి మంచి ఉద్యోగాల్లో ఉండాల్సినటువంటి వారు, దేశానికి కుటుంబానికి గర్వకారణంగా మారాల్సిన వారు, క్షణికమైన ఆనందాలకు, వ్యర్థమైన సంతోషాలకు బానిసలైపోతున్నారు. అవి చూడడానికి, అవి వినడానికి, వాటిని తినడానికి, త్రాగటానికి, అనుభవించడానికి వారి శరీరాలను, జీవితాలను అప్పగించేసుకుంటున్నారు. ఈ క్రమంలో దేవునికి అవిధేయత చూపేవారుగా మారిపోతుంది. దేవుడు ఏ ఆలోచనలు, తల్లిదండ్రులు ఏ ఆలోచనలు మన కొరకు కలిగి ఉన్నారో వాటిని మనం నెరవేర్చకుండా మన జీవితాలను పాడు చేయాలన్నదే సాతాను ఉద్దేశం. అదే ప్రణాళిక హవ్వ దగ్గర ఉపయోగించు.
ఆసక్తి గొలిపే విషయం ఏంటంటే, హవ్వ ఈ పండు తినే క్రమంలో ఈ మూడు ఆశలు ఆమెను ప్రేరేపించాయి. అది ఆహారానికి మంచిదనుకుంది, చూడ్డానికి అందంగా ఉంది అనుకుంది, తింటే తనకు జ్ఞానం వస్తుంది అని అనుకుంది. ఈ మూడింటిని మనం ఎలా చెప్పొచ్చు అంటే శరీరాశ, నేత్రాశ, జీవపడం. అప్పటి నుండి ఇప్పటి వరకు సాతాను ఉపయోగిస్తున్న అస్త్రాలు ఈ మూడు: శరీరాశ, నేత్రాశ, జీవపు డంబంలో ప్రతి వ్యక్తిని చిక్కించుకోవడానికి సాతాను ప్రయాసపడుతుండగా ప్రయాసపడుతూ ఉండగా మనం మన జీవితంలో సాతాను మనల్ని తన వల్ల చిక్కించుకోవటానికి మన ఎదుట ఏం పెడుతున్నాడో గ్రహించి చూసే వాటి విషయంలో, వినే వాటి విషయంలో, ఆలోచనలలో జాగ్రత్తలు మనం తీసుకుంటూ ముందుకు కొనసాగగలిగితే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలను జయించగలుగుతాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇప్పటి వరకు నీ పరిస్థితి ఏంటో నాకు తెలియదు. అనేకసార్లు శోధించబడ్డావా? శోధించబడి ఓడిపోయావా? సాతానుకు అవకాశం ఇచ్చావా? ప్రతిరోజు మనకు దేవుడు ఒక నూతన అవకాశాన్ని ఇస్తాడు. ఈరోజు మేలుకొని దేవుని సన్నిధిలో ఒక నిర్ణయం మనం చేసుకుని, దేవా, ఇది మొదలుకొని నేను మంచి విషయాలను చూడడానికి, మంచి వాటిని ఆలోచించడానికి, మంచి క్రియలు చేయడానికి, నువ్వు నాకు ఏర్పాటు చేసింది నా దగ్గరకు వచ్చేంత వరకు తొందరపాటు లేకుండా ప్రవర్తించడానికి నేను తీర్మానం చేసుకుంటున్నాను. నా జీవితం పట్ల నీకు ఎలాంటి ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయో అవన్నీ నేను నెరవేర్చడానికి నిలబడాలనుకుంటున్నాను. సాతానుకు నేను తావివ్వకుండా కొనసాగాలనుకుంటున్నాను. నాకు సహాయం చేయండి అని దేవుని సహాయాన్ని మనం కోరుకోగలిగితే ప్రభువు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ తీర్మానము, ఈ ఆశ మీలో కలుగుతున్నట్లయితే ప్రార్థనాపూర్వకంగా నాతో పాటు ఏకీభవించి ఈ తీర్మానాన్ని దేవుని సన్నిధిలో తెలియపరచాలని మనం చేస్తాము. పరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించేవాడా, మా జీవితాలను ఉన్నతమైన స్థానంలో చూడాలని కోరుకుంటున్న దేవానికి వందనాలు. నువ్వెంతో గొప్పవాడవు, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నావు. కానీ నీ ప్రేమను మేము అర్థం చేసుకోక, నీ ఉన్నతమైన ప్రణాళికలు మేము అర్థం చేసుకోక, మా జీవితానికి మీరు చేయాలనుకుంటున్నటువంటి మేలును గ్రహించక, సాతాను మాటలు నమ్ముతూ క్షణికమైన ఆనందాలకు మా జీవితాలను, మా తలాంతులను అప్పగించేస్తూ వ్యర్థమైన వాటిని కోరుకుంటూ కొనసాగుతున్నటువంటి వారంగా ఉన్న మమ్మల్ని క్షమించు. జీవితంలో మేము వేటిని ఇచ్చి వేటిని కొంటున్నామో అర్థం చేసుకోలేని వారంగా ఉంటున్నాం.
హవ్వ ఈ సందర్భంలో ముఖ్యంగా మీతో సహవాసాన్ని పణంగా పెట్టి సాతాను చెప్పిన పనికిమాలిన మాటలు నమ్మి పెద్ద తప్పే చేసింది. తాను చూచి ఆశించి తీసుకుంది. మేము అదే విధానంలో గతంలో చాలాసార్లు తప్పిపోయాం. ఇక ఆ విధానంలో మేము తప్పిపోకుండా సాతాను ఆలోచన నెరవేర్చే వారంగా కాక నీ ఆలోచన నెరవేర్చడానికి నిలబడాలి అని మేము నిర్ణయించుకుంటుండగా నీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించి ఈ క్రమంలో చక్కగా నిలబడగలుగునట్లు బలపరచమని వేడుకుంటున్నాను. శోధించబడుతున్న ప్రతి వ్యక్తికి ధైర్యాన్ని ఇవ్వండి, సహాయం చేయండి. ప్రతి విధమైన శోధన జయించినట్లు కృప చూపండి. విచ్ఛిన్నమైపోతున్న అనేక మంది యవనస్తుల జీవితాలు సాతాను కోరల నుండి విడిపించబడి నీ ఉన్నతమైన ప్రణాళికలు వారి జీవితంలో నెరవేర్చబడినట్లు నీ కృప చూపండి. ఈ వాక్య ధ్యానాల్లో మీరు మాకు తోడై ఉండి అనేకమైన సత్యాలు మాకు నేర్పిస్తూ నీకు దగ్గరగా చేరే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి ప్రతి విధమైన శోధనను జయిస్తూ దేవుడు మీ కొరకు ఏర్పాటు చేసిన ఉన్నతమైన ఉద్దేశాలు నెరవేర్చే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.